డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టకుండా చర్మ సమస్యలకి ఇంట్లోనే ఆయిల్ తయారీ విధానం చూసేద్దాం. పచ్చి వేపకాయలు సమ్మర్లో మాత్రమే దొరుకుతాయి ఇవి. వీటిని తెచ్చుకున్నాను. తులసి ఆకులు ఆరబెట్టి పెట్టుకోవాలి. వేప చిగురు కూడా ఆరబెట్టి ఉంచుకోవాలి ఇవి తినటానికి. వీటిలో బోలెడు ప్రయోజనాలు ఉన్నాయి. స్కిన్ సమస్యలు ప్రతి ఒక్క సమస్య కూడా ఇది మంచి పరిష్కారం చూపించిద్ది. మీకు బయట ఎక్కడా దొరకదు ఈ ఆయిల్. మీరు తయారు చేసుకొని సొంతగా మీరు తయారు చేసుకొని వాడి చూడండి. కొంతమందికి ఉపయోగకరంగా ఉంటుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. నువ్వుల నూనె గానుగ దగ్గర తెచ్చింది ఒక గ్లాస్ తీసుకున్నాను, చిన్న గ్లాసు. కొబ్బరి నూనె ఇది కూడా గానుగ దగ్గర తెచ్చింది ఒక గ్లాస్ తీసుకున్నాను. మిక్సీ పట్టుకు పెట్టుకున్న వేపకాయలు, వేప చిగురు, తులసి ఆకులు మొత్తం పౌడర్ చేసి పెట్టుకున్నది ఈ నూనెలో వేసేసి కలుపుకొని చిన్న మంట మీద మాత్రమే స్టవ్ మీద పెట్టి కాగబెడుతూ గరిటె సహాయంతో మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. లేదంటే పొంగిపోయి మొత్తము కింద పోయిద్ది. ఈ ఆయిల్ వల్ల ఉపయోగాలు ఏంటి అంటే మనకి మొటిమలు తగ్గుతాయి, మంగు మచ్చలు తగ్గుతాయి, ముక్కు మీద చెంపల మీద ఉన్న నల్ల మచ్చలు తగ్గుతాయి, కంటి కింద నల్లచారలు తగ్గుతాయి, నుదురు మీద నల్ల మచ్చలు తగ్గుతాయి, చేతి వేళ్ళు మడిచిన దగ్గర మనకు నల్లగా ఉంటుంది, మరకలు మరకలుగా కనపడతా ఉంటుంది. తర్వాత మనం క్లాతులు కట్ చేసినప్పుడు ఇది ఒక గాజుది, దానికి ఒక తెల్లటి క్లాత్ కట్టుకొని ఇలా వడకట్టుకోవాలి. మరి టైలరింగ్ చేసే వాళ్ళకి, డ్రైవింగ్ చేసే వాళ్ళకి ఫింగర్స్ నల్లగా అయిపోతాయి కదా, వాళ్ళు కూడా చేతుల మీద రాసుకొని ఒక గంట గంటన్నర ఆగి స్నానం చేసుకోవచ్చు. మంచి రిజల్ట్ ఉంటుంది. మొటిమల పైన కూడా 1 డ్రాప్ పెట్టారంటే చక్కగా మొటిమలు కూడా అందులో ఉన్న బ్యాక్టీరియా అనేది, అందులో ఉన్న ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే తగ్గిపోతుంది. చాలా బాగా హెల్ప్ చేసిద్ది. తప్పకుండా ఇది మీరు ట్రై చేయండి. ఇంతవరకు యూట్యూబ్లో ఎవరు ఇది పెట్టలేదు. ఇది నేను ఓన్గా తయారు చేసుకుంటానన్నమాట. నాకు ఎండిన వేప గింజలు దొరకవు కాబట్టి పచ్చి దొరికినప్పుడు నేను ఇలా తయారు చేసి పెట్టుకొని, అంతేకాదు పాదాల పగుళ్ళకి బాగా పనిచేసిద్ది, గోర్లు పుచ్చిపోతున్న వాళ్ళకి గోర్ల మీద రాసుకుంటే బాగా పనిచేసిద్ది, పొట్టు పొట్టుగా రాలే వాళ్ళకి నల్ల మచ్చలు, మంగు మచ్చలు, పొట్టు రాలే వాళ్ళకి వాళ్ళకు కూడా చాలా బాగా హెల్ప్ అయ్యిద్ది. ఏదైనా సరే రాసుకున్న ఒక గంట తర్వాత కడిగేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని టీ వడకట్టుకునే దాంట్లో స్పూన్ సహాయంతో తీసుకొని వేరే గిన్నెలో పెట్టామంటే ఒక 3-4 స్పూన్లు మళ్ళీ ఆయిల్ కిందకు దిగుతుంది. అది మనం ఒంటికి అప్లై చేసుకోవచ్చు. నడుము దగ్గర నల్ల మచ్చలు, సంకల్లో నల్ల మచ్చలు, వేళ్ళ దగ్గర నల్ల మచ్చలు, ఇలా మీకు తెల్ల మచ్చలు, నల్ల మచ్చలు, మొటిమలు ఏవైనా సరే చాలా ఈజీగా వీటితో మీరు తగ్గించుకోవచ్చు. అంతేకాదు స్కిన్ కూడా ముడతలు కూడా తగ్గుతాయి అన్నమాట. మీరు ముఖానికి కూడా రాసుకోవచ్చు. దీన్నైతే తలకు రాసుకోకూడదు, ఎందుకంటే లేత వేప చిగురు స్కిన్ గ్లోని పెంచిద్ది. అదే ముదురు వేపాకైతే తలలో ఉన్న మన జుట్టు సమస్యలన్నీ తగ్గించేసి తలకి బాగా హెల్ప్ చేసిద్ది అనమాట. ఇలా స్కిన్ మీద రాసుకొని మీరు ఇలా అప్లై చేసుకోవాలి. మీకు ఎక్కడైతే ఈ సమస్య ఉందో, స్కిన్ సమస్య ఉందో, ఒక గంట తర్వాత మీరు కడిగేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఇది ఒక ఇలాంటి బాటిల్లో పోసుకొని మనం 1-2 డ్రాప్స్ చాలు మన స్కిన్కి, స్కిన్ను బట్టి చాలా కాలం పనిచేస్తుంది. తడి తగలకుండా చూసుకుంటే 1 ఇయర్ వరకు నిలవ ఉంటుంది. అందుకే నేను ఇలాంటి బాటిల్ కొనుక్కొచ్చుకొని పోస్తున్నాను అనమాట. కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.